కృష్ణ అయితే వైష్ణవి అనుకొని వెన్నెలనైతే బయటకు తీసుకెళ్లి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటాడు. ఇక వెన్నెలనైతే బయటకు తీసుకుని వెళ్ళి ఒక చోట ఆపి ఒక దగ్గరకైతే తీసుకువెళ్ళి ఇదే నీకు నేను ఇవ్వవలసిన సర్ప్రైజ్ అని చెప్పి చూపించుతూ ఉంటాడు. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి ఇదంతా నా కోసమా అని చెప్పి అంటుంది. అవును వైష్ణవి, నీ కోసమే, ఈరోజు నీ బర్త్డే కదా, నీకు అందుకే చెప్పకుండా నీకు ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాను, ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అదంతా చూసి వెన్నెల అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తనైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతలో వైష్ణవిని పిలిచి వైష్ణవి ఇదిగో ఇది కూడా నీకోసమే అని చెప్పి కేక్ని చూపిస్తాడు. దాంతో వెన్నెల అయితే అబ్బా నా కోసమా, నా కోసం నువ్వు ఇదంతా చేసావా కృష్ణ అని చెప్పి అంటుంది. అవును వైష్ణవి, నీకోసమే, నీకోసమే కదా నేను ఇదంతా చేసింది అని చెప్పి కృష్ణ అయితే వెన్నెలతో అంటూ ఉంటాడు. అది విని వెన్నెల అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నా కోసం ఎంత సర్ప్రైజా, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నేను అప్పుడు నాన్న ఉన్నప్పుడు కాకుండా నాన్న చనిపోయిన తర్వాత ఇదే మొదటిసారి ఇలా సర్ప్రైజ్ సడన్గా బర్త్డే చేసుకోవడం, ఇలాంటి బర్త్డే నేను ఎప్పుడూ చేసుకోలేదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే ఏంటి వైష్ణవి అలా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వైష్ణవి అయితే కృష్ణ చేతిలో చేయి వేసి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణ కూడా వైష్ణవి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఇలా దగ్గరకైతే తీసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే ఒక పాట వేసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా రంగులే రంగులే అంటూ ఆ పాటకైతే వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వైష్ణవిని కృష్ణ అయితే దగ్గరకు తీసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి అలా చూసుకుంటూ ఉంటారు. ఇక వెన్నెల అయితే కృష్ణ ఇచ్చిన సర్ప్రైజ్కి ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతుంది. ఇక కృష్ణకి ఫ్లాట్ అయిపోయి కృష్ణతో తను కూడా కలిసి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఆ బర్త్డే పార్టీని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా కృష్ణ అయితే వైష్ణవికి సర్ప్రైజ్ ఇచ్చానని చెప్పి అనుకుంటూ వైష్ణవి అనుకుని వెన్నెలతో డ్యాన్స్ చేస్తాడు. Please subscribe.